Kathamanjari శ్రావ్య సంచిక, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. కుటుంబం కథ. రచన శ్రీపతి గారు. పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న. దాన్ని కొట్టకండిరా అందమ్మ. అన్నయ్య విరిగిపోయిన క్రికెట్ బ్యాట్ పట్టుకున్న ఒక పక్క, నాకు అందుబాటులో దొరికిన రోకలి బండతో నేను ఇంకొక పక్క ఆ కుక్కని చుట్టుముట్టాం. ముక్తా జాగ్రత్త అంటున్నాడు అన్నయ్య. అది అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవడానికి చివరి ప్రయత్నాలు చేస్తోంది. కాని కదిలి వెళ్లే అవకాశం లేదు. తల మీద కొట్టి చంపివేసే ఉద్రేకంలో ఉన్నాడన్నయ్య. వాడి కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ కుక్క ఇంతకు పూర్వం నాలుగైదు సార్లు ఇంట్లో పాలు తాగేయడం, వెన్న పెరుగులు తినేయడం, అన్నాన్ని పప్పుని ఎంగిల్ చేయడం లాంటి కష్టాలు చాలా పెట్టింది. అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు వాడు. సరిగ్గా ఈరోజు అవకాశం దొరికింది. ఈరోజు నాన్నగారి ఆరోగ్యం బాగాలేదు. ఆయనకి గంట గంటకి కాఫీ చేసిస్తున్నాం. బంధువులు మిత్రులు చూడ్డానికి వస్తున్నారు. నిన్న కాఫీలకి టీలకి పాలు రెండు పావులు ఎక్కువ పోయించుకున్నా సరిపోలేదని అమ్మ ఈరోజు మరో నాలుగు పావులు ఎక్కువ పోయించుకుంది. మొత్తం పాలు సుమారుగా తాగేసి కొన్ని ఒలకపోసి బయటపడుతున్న కుక్క కంటపడడంతో అన్నయ్య దాన్ని వంటగదిలోనే ఉంచి విరిగిపోయిన క్రికెట్ బ్యాట్ అందుకున్నాడు. తప్పదు, దాన్ని చంపేయాలన్నంత బాధగా ఉంది, కోపంగా ఉంది. కుక్క పాలు తాగేయడంతో సంఘంలోని గౌరవ ప్రపత్తులన్నింటినీ నీట ముంచివేసినంత అయింది. సమీపంలో ఎక్కడా దొరకవు. మళ్లీ హోటల్కి పంపించి కాఫీలు దఫాదఫాలుగా తెప్పించాలి. హోటల్ కాఫీ నాన్నగారికి అస్సలు పడదు. ఏం చేయడమో ఈ పాపిష్టి కుక్కల్ని. అంతలో అమ్మ హాల్లో ఎవరితోనో మాట్లాడుతున్నదల్లా మా సందడి చూసి, దాన్ని కొట్టకండి, వద్దురా విఠల్ అని అన్నయ్యని వారించి, నువ్వు రావే ముక్తా అని నన్ను పిలిచింది. వద్దు, ఎందుకొద్దు అని అన్నయ్య అమ్మ మీద ఉరిమాడు. ఆ కుక్కని ఈ దెబ్బతో ఇంక ఇంటికి రాకుండా చేయాలని అన్నయ్య పట్టుదల. అమ్మ కేక విని నేను కొంచెం వెనక్కి తగ్గాను, సడలించుకున్నాను నా పట్టుదలని. కాని అన్నయ్య మాత్రం దొంగముండా కుక్క అని తిట్టాడు. నీ రోజులు ముగిశాయిలే అన్నాడు కసిగా. ఇట్లాంటి సమయాల్లో తిట్లు తినేదాన్ని నేనే. ఇంతవరకు కాఫీ కాచాను. నాన్నగారితో హెడ్ మాస్టర్ గారు మాట్లాడుతుంటే వింటూ ఆఫీస్ గదిలో నుంచుండిపోయాను. పాలు కుక్కకి పెట్టినందుకు అమ్మ తిడుతుందేమోనని లోపల లోపల భయం. ఈ కుక్క బాధ మా ఒక్క ఇంటికే కాదు, మా కాలనీలో ఉన్న ఇళ్లలో అందరూ దీని బాధ పడలేకుండా ఉన్నారు. ఆ మధ్య ఓ రెండెళ్ల క్రితం సినిమా హాల్ ప్రొప్రైటర్ గారి భార్య వేణ్నీళ్లు సలా సలా కాచిపోసేశారట. దాంతో దాని ఎడం పక్క కాలిపోయి పుండయింది. ఆ పుండు మెల్లగా ఎలాగో నెలా పదిహేను రోజుల తర్వాత తగ్గింది. ఇప్పుడు ఆ మచ్చ కనపడుతూ ఉంది.
అమ్మ మళ్ళీ చూలుతో ఉందిరా అంది. దాంతో అన్నయ్య ఒక్కసారి తన అభిప్రాయాలన్నీ మార్చుకుని బ్యాట్ బొగ్గుల బస్తా వైపు విసిరేసి ఫ అని విసుగ్గారిచి లోపలికి వెళ్ళిపోయాడు. అది పోవడానికి దారి ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను. ఆ కుక్క పరుగు పరుగున నరకంలోని యమభటుల్ని తప్పించుకున్నట్లు పారిపోయింది. రెండు వారాల తర్వాత కాలేజీ నుంచి వచ్చేసరికి ఇంట్లో అమ్మలేదు. అన్నయ్యని అడిగితే, డాక్టర్ గారి గ్యారేజ్ దగ్గరుంది, కుక్క పిల్లల్ని కన్నది అక్కడే, ఉదయం నుంచీను అంటూ విసుక్కున్నాడు. పుస్తకాలు షెల్ఫ్లో ఉంచేసి చూడాలన్న కుతూహలం కొద్దీ వెళ్ళాను. చుట్టూ మూక ఉంది. వీధిలోని పిల్లలంతా అక్కడే గుమికూడారు. మృణాలిని, శోభ, సత్య, అరుణ, బాలా త్రిపుర సుందరి ఆ వింత చూస్తున్నారు. పిల్లలన్నీ ముద్దుగా ఉన్నాయి. కళ్ళు మూసుకునున్నాయి. అలా నిద్రలో పడున్నాయి. తల్లి మాత్రం రాజ్యాన్ని జయించిన గర్వంతో ఉంది. తన గొప్పతనాన్ని చూడ్డానికి ఈ లోకం అంతా తన కాళ్ళ దగ్గరికే వచ్చారనే సంతోషంతో ఉంది. ఏవేవో తెచ్చిపెడుతున్నారు. రెండు పింగాణీ ప్లేట్లు ఎంగిలితో కనబడుతున్నాయి. ఆడజాతి అవడం వల్ల కాబోలు ఆ సానుభూతి మాకు. దాని మాతృత్వ వేదన అర్థమైనట్టుంది. చిన్నపిల్లలు తప్పించి పెద్దవాళ్ళు మగవాళ్ళు ఎవరూ లేరక్కడ. సుమారు ఓ పది నిమిషాల నుంచుని అమ్మని కరుణని తీసుకుని వచ్చేశారు. ఇంకా జనం అక్కడ మిగిలే ఉన్నారు. డాక్టర్ గారి కుటుంబం ప్రస్తుతం అక్కడ లేదు. ఆయన కారు కూడా లేదు. ఆయన ఒక్కరే ఉంటున్నారు. అంచేత సరిపోయింది. ఆ ఇంటావిడుంటే ఇంతమంది వచ్చేవారు కాదు. ఆమె అంటే కొందరికి పడదు. ఆమె హోదా చలాయిస్తుంది. గర్వం ఎక్కువ. ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారే గాని ఆమెను సేవించి బతికే మనుషులు ఎవరూ లేరక్కడ. అందుచేత ఆమె హోదా ఆమె దగ్గరే ఉంటుంది. మూడు దినాల వరకు ఆ కుక్క మీద ప్రత్యేకమైన అభిమానాన్ని కురిపించిన కాలనీ వాళ్ళంతా తరువాత అంత శ్రద్ధ తీసుకోలేదు. ఆ కుక్కే ఇళ్ల వద్దకి వెళ్ళి ఆకలి కళ్లతో చూసేది. నేను ఇంటి దగ్గర ఉన్న సమయంలో వస్తే ఏదో ఇంత పెట్టేదాన్ని. కానీ ఒకటి రెండు సార్లు తప్పించి నా తీరికకి అందుబాటుగా రాలేదది. పైగా మా అన్నయ్య ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయడానికి పడదు. మీకు వేస్ట్ చేయడం బాగా అలవాటైపోయింది, ఒకసారి క్యూలో వెళ్ళి నుంచోండి తెలుస్తుంది అని నొచ్చుకుంటాడు. కరుణ అమ్మతో కుక్కపిల్లని తెచ్చి పెంచే ఆలోచన చేస్తున్నాడు. వాడు మా చిన్న తమ్ముడు, ఏడేళ్లు, మూడో తరగతిలో ఉన్నాడు. వాడి కోసమన్నా ఓ కుక్కపిల్లని తెచ్చి పెంచుకోవాలనుకుంటోంది అమ్మ. ఆ పిల్లల్లో గోధుమ రంగుతో ఒకటి చురుగ్గా ఉంది, మరో రెండు తెల్లనివి, నల్ల మచ్చలతో ఒకటి, మరోటి పూర్తిగా నల్లగా ఉంది. తల్లిపాలు విడిచాక ఆ గోధుమ రంగు పిల్లని తెచ్చి పెంచుకోవాలని అమ్మ నిశ్చయించుకుంది. నేను ఆరు చదువుతున్న రోజుల్లో ఒక పిల్ల ఉండేది.
నాన్నగారి ఆంగ్లో ఇండియన్ ఫ్రెండ్ ఇచ్చారు. ఆల్సేషియన్. అమ్మ సురేంద్ర అని పేరు పెట్టింది. అది ఇంట్లో అందరికీ ఒక ఆట వస్తువుగా ఎంత ఆహ్లాదాన్ని కలిగించేదో. ఆ జ్ఞాపకాలు ఇప్పుడు వేదన కలిగిస్తున్నాయి. సురేంద్ర అకస్మాత్తుగా జ్వరంతో ఒక్కరోజులో చచ్చిపోతే అమ్మ కోలుకోవడానికి ఆరు నెలలు పట్టింది. దాంతో నాన్నగారికి కుక్కల్ని పెంచడం మీద ఉన్న వ్యామోహం అంతా చచ్చిపోయినట్టయింది. కావాలనుకుంటే ఇంకా మంచి జాతి కుక్కలు దొరికేవి, కానీ తెచ్చి అమ్మ మనసు బాధించడం ఇష్టం లేకపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ కుక్కపిల్ల కోసం. ఓ సాయంత్రం వంట పని అంతా పూర్తి చేసుకుని జాకెట్ క్లాత్ శకుంతలాబాయి గారికి కుట్టికి ఇచ్చి రావాలని వెళ్తుండగా ఆ గ్యారేజ్లో చిన్నపిల్లల గొంతుకులు వినిపించాయి. అంతా తొమ్మిది పదేళ్ల లోపల వాళ్లే. హెడ్ మాస్టర్ గారమ్మాయి, లెక్చరర్ గారి మేనల్లుడు, సినిమా ప్రొప్రైటర్ కొడుకు, అందరూ మరీ చిన్నపిల్లలు. అందంగా, ఆరోగ్యంగా, వికసించిన చూపులతో, లలితమైన ఆలోచనలతో వినోదిస్తున్నారు. ఆ రోజు నాకు బాగా గుర్తుండిపోయింది. తల్లి శరీరం మీద గంతులేస్తూ ఆ పిల్లలు పాలు తాగుతున్నాయి. ఆ పిల్లల్ని ఆకర్షించిన సత్యం అక్కడేముందో నాకు తెలుసు. అదే రాత్రి సుమారు తొమ్మిది గంటలకు హెడ్మాస్టర్ గారిని అరెస్ట్ చేశారు. కాలనీ అంతా ఆశ్చర్యపోయింది. పాపం ఆయనకి గంపెడు సంతానం, ఆయన తప్పించి వేరే ఆధారం లేని కుటుంబం. పెద్ద పిల్లలు పదకొండు, తొమ్మిది, ఎనిమిది, ఏడు చదువుకుంటున్నారు. చిన్నపిల్లలు నాలుగు, మూడు, ఒకటి తరగతుల్లో ఉన్నారు. మూడేళ్ల చిన్నమ్మాయి. ఆ ఇంట్లో ఆయన మరదలు ఆత్మహత్య చేసుకుని ఇంకా నెల దినాలు కాలేదు. ఈరోజు మళ్లీ ఈ విపత్తు ఎదురైంది. చాలా మంచివాడు, సున్నితమైన హృదయం అయింది. దైవ సంబంధమైన సంస్థలలో ఆయనకు ఉన్నత గౌరవ పదవులున్నాయి. సిటీలో మత సంబంధము, భక్తి సంబంధము అయిన కార్యక్రమాల్లో ఆయన పేరు పేపర్లలో పెద్ద అక్షరాలలో కనపడుతుంది. స్కూల్లో మంచి పేరు పొందాడు. ఎప్పుడు ఉపన్యాసం ఇచ్చినా గీత నుంచి, వేదాల నుంచి, హోలీ బైబిల్ నుంచి, ఖురానే షరీఫ్ నుంచి ఎన్నెన్నో సూక్తులు గుప్పిస్తారాయన. వాళ్ళింట్లో ఏడాదికి రెండు మూడు వ్రతాలు జరుగుతాయి. దేశంలోని పుణ్యతీర్థాలన్నీ తిరిగారు. రోజుకొక్క సాధువు కన్నా భోజనం పెట్టడం ఆ ఇంట్లో అలవాటు. అట్లా రామాకృష్ణ అనుకునే దైవభీతి గల ఆ బ్రాహ్మడు ఏం చేశాడా అని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ రెండో రోజు కథ అంతా స్పష్టంగా తెలిసింది. ఎవ్వరూ నమ్మలేని విధంగా ఉంది. నెల దినాల క్రితం నాటి మరదలు ఆత్మహత్యకు ఈ నిర్బంధానికి సంబంధం ఉందని, ఆమె ఆత్మహత్య చేసుకోలేదని, ఈయన చంపేశాడని కొన్ని బలమైన ఆధారాలు దొరికాయట. శవపరీక్ష చేసిన అధికారుల్లో లంచం తిన్న ఆచూకీలు తెలిసాయట. దాంతో చాలా పెద్ద కల్లోలం రేగింది కాలనీ అంతటా. ఆ రాత్రి అమ్మ, నాన్నగారు, అన్నయ్య ఆ విషయాలు మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను. కాలేజీలో ఆ హెడ్ మాస్టర్ని ఎరగని విద్యార్థులు లేరంటేనే మంచిది.
ఆ మాటలన్నీ అయిపోయిన తర్వాత ఏమర్థమైందో, ఏ ఊహల్లో ఉన్నాడో ఏమిటో కరుణ, అమ్మా ఆ కుక్కపిల్లల నాన్నేడమ్మా అని అడిగాడు. అమ్మ వినిపించుకోనట్టు తన సొంత పనుల్లో మునిగిపోయింది. వాడి ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. కుక్కల్లోనూ పశువుల్లోనూ కుటుంబ వ్యవస్థ లేదని, మనుషుల్లోనే ఈ తల్లి తండ్రి అక్క అన్న తమ్ముడు చెల్లి అన్న సంబంధాలున్నాయని వాడికి అర్థమయ్యేటట్టు ఎట్లా చెప్పడమో తెలియక ఊరుకున్నాను. కుక్క పిల్లల్ని తల్లిపాలు విడవకుండానే అందరూ ఎత్తుకుపోయారు. మేము తీసుకురావాలనుకున్న గోధుమ రంగు కుక్కపిల్లని ప్రెస్ మేనేజర్ రాజుగారు తీసుకుపోయారు. తతిమా పిల్లలు నచ్చలేదు, పైగా లేవు కూడా. ఇంట్లో కుక్కపిల్ల లేనందుకు అందరికీ ఉన్న గొప్ప ఆనందం తనకి లేనట్టుగా కరుణ బాధపడిపోతున్నాడు. కుక్కపిల్ల సంపాదన కోసం అహోరాత్రాలు ఊహిస్తున్నాడు. కుక్కపిల్లతో ఆడుకుంటున్న ముచ్చట్లు మిత్రుల వద్ద నుంచి వింటున్నాడేమో, మరీ ఉబలాట పడిపోతున్నాడు. వాడి బాధ పడలేక అమ్మ, అవి మంచి జాతివి కావురా, వాటి గోళ్లు లెక్కబెట్టాం గదా, పంతొమ్మిది పద్దెనిమిది ఉన్నాయి, ఇరవై ఉంటేనే గాని మంచిది కాదు. చెడ్డవైతే వీధుల్లో వాళ్ళని కరిచి నానా తగాదాలు తెస్తాయి, మంచి కుక్క పిల్లని తెచ్చుకుందాంలే అని ఓదార్చింది. వాడికేమైందో ఏమిటో అప్పట్నుంచి మరి కుక్కపిల్ల మాట ఎత్తలేదు. సరిగ్గా ఆ రోజుల్లోనే హెడ్ మాస్టర్ గారి కుటుంబం ఆ ఇల్లు ఖాళీ చేసి పాత టౌన్లోని ఓ చవకబారు ఇంట్లో దిగారు. ఆ పిల్లలు పెద్దవాళ్లు రోడ్ల మీద అక్కడక్కడా కనిపిస్తున్నారు. వాళ్లల్లో ఎంతో మార్పు కనపడింది. దీనంగా మురికిగా ఉన్నారు. ఈ సంగతి అమ్మతో చెప్తే, తండ్రి చేసిన తప్పుకి పిల్లలకి ఆ తల్లికి శిక్ష అని అమ్మ విచారించింది. హెడ్ మాస్టర్ ఖాళీ చేసిన ఇంట్లో చక్రవర్తి అనే ఓ బెంగాలీ ఆయన ఉంటున్నాడిప్పుడు. ఆయనకి స్టేషన్ రోడ్లో పింగాణీ సామానుల షాపు ఉందిట. ప్రెస్ మేనేజర్ రాజుగారి చిన్నమ్మాయి మృణాలిని పుట్టినరోజు పండక్కి అమ్మ వెళ్లాలని తయారవుతోంది. ఆ రోజు కాలేజీలో అమెరికన్ పీస్ కోర్ మెంబర్ ఉపన్యాసం ఉండడం మూలాన మధ్యాహ్నం క్లాసులు లేవు. తొందరగా ఇంటికి వచ్చేసరికి అమ్మ తనతో రమ్మని పిలిచింది. రాజుగారింట్లో మేం తెచ్చుకోవాలనుకున్న గోధుమ రంగు కుక్కపిల్ల కొంచెం పెద్దదై అధికారం చెలాయిస్తోంది. వచ్చిన కొత్త వాళ్ళని చూసి మొరగడం, ఇంట్లో వాళ్ళు వారిస్తే గమ్ముని ఊరుకోవడం అలవడ్డాయి. రాజుగారు ఆ కుక్కని రౌడీని చేయాలనుకున్నారని వాళ్ళావిడ నవ్వుతూ చెప్పారు. భార్య మాట విని రాజుగారు, పది మంది రౌడీల కంటే ఓ కుక్క మేలు అని చెప్పారు. అంతేకాకుండా ఈ రోజుల్లో ఇలాంటి సిటీలో కుక్కలు తప్పకుండా అవసరము అని అన్నారు. ఆయన కుక్కపిల్ల గొప్పతనాన్ని చెప్పుకున్నారు. వాళ్ళ ఇంటి కాంపౌండ్లోకి ఏ కుక్క లేదా ఏ మనిషి రారట. అంత గొప్ప శిక్షణిచ్చారట. పోలీసు కుక్కల కంటే చురుకైంది అని పొగిడారు.
అది మేం పెంచుకోవాలనుకున్న కుక్క. అమ్మ పెంచితే దాన్ని మనుషుల్ని చూసి భయపడేదాన్నిగా, పిల్లిని చూసి ఇంట్లో దాక్కునేదాన్నిగా చూసేది. పిరికితనం నూరిపోసేది. ఏమంటే శాంతిరా అనేది అన్నయ్యతో. నా ఊహకి నాకే నవ్వొచ్చి లోలోపల నవ్వుకున్నాను. ఆ రోజే రాజుగారు ఢిల్లీలో గవర్నమెంట్ ప్రెస్లో దేనిలోనో ప్రయత్నం చేస్తున్నారని, వాళ్ళ అన్నయ్య అక్కడ ఉన్నారని, ఆ ప్రయత్నాలు ఫలిస్తే రెండు మూడు మాసాల్లో పోవచ్చని తెలిసింది. ఆ మాటే వాళ్ళు గొప్పగా చెప్పుకున్నారు, మేం ఢిల్లీ పోతున్నాం అన్న ధోరణిలో. అక్కడి నుంచి వచ్చేస్తున్నప్పుడు మున్సిపాలిటీ కుక్కల వ్యాన్ వాళ్ళు ఒక మొగ కుక్క మీదికి తాడు ముడి విసిరి బిగించి పట్టుకుని వ్యాన్లోని గజాల బోన్లో పడేసి తీసుకుపోవడం చూశాం. ఇంటికొచ్చేసరికి ఆ తల్లి కుక్క దొంగల్లే వెతుకుతోంది. తలుపులన్నీ మూసేయడం వల్ల ఏమీ దొరకలేదు కాబోలు పాపం. తరువాత కొద్ది క్షణాల్లో మంచం మీద కూర్చున్న అమ్మ కళ్ళ నిండా నీళ్లు. అమ్మ కన్నీరు చూసి నేను మాట్లాడలేక ఏడ్చాను. అమ్మకి సురేంద్ర గుర్తుకొచ్చిందేమో అనుకున్నాను. కొన్నాళ్ల తర్వాత అమ్మే చెప్పింది మాటల సందర్భాన, ఆ రోజు కుక్కల వ్యాన్ వాళ్ళు తీసుకెళ్లిన కుక్క అంతకుముందు ప్రెస్ మేనేజర్ రాజుగారు పెంచిన కుక్కేనట. అది వీధుల్లో తిరిగి ఎవరినో కరవడంతో తగువుకు వస్తారని బెల్ట్ తీసి విడిచిపెట్టేశారట. అట్లా వీధుల్లో సంవత్సరం నుంచి తిరుగుతోందిట. ఆ కుక్క వల్ల ఈ పిల్లలు కలిగాయట. పాపం ఆ తల్లి కుక్కకి తెలియదు కదా. అమ్మ కుక్కల్లో లేనిపోని అనురాగాలున్నాయనుకుని కుటుంబ వ్యవస్థ కల్పించి ఆ వ్యాన్లో తీసుకుపోయిన కుక్కనేమో భర్తగా భావించి దాని బాధని ఊహించుకుని బాధపడుతోంది. ఈ కుక్కల కథ మనుషుల కథలాగే ఉంది. దాంట్లో నాకు ఆసక్తి కలిగింది. రాజుగారి ఈ కుక్క పిల్లని కూడా అట్లాగే చేస్తారేమో, అడిగి తీసుకుందామా అమ్మా అన్నాను. అట్లా ఇవ్వడాయన అంది అమ్మ. మేము ఒకప్పుడు దాన్ని పెంచుకుంటే బావుండును అనుకోవడం వల్ల, ఈ కథ వినడం వల్ల ఆ కుక్కపిల్ల మీద మరింత జాలితో కూడిన అభిమానం కలిగింది. హెడ్మాస్టర్ గారు ఖాళీ చేసిన ఇంట్లో ఉంటున్న చక్రవర్తి గారితో రాజుగారికి దోస్తీ బాగా కుదిరింది. రాజుగారు చిన్ననాడు ఏడెనిమిదేళ్లు ఖరగ్పూర్లో ఉన్నారట. బెంగాలీ వచ్చట. దాంతో వాళ్ల పరిచయం సన్నిహితమైనట్టుంది. అనుకున్నట్టుగానే రాజుగారికి ఢిల్లీలో ఉద్యోగం వచ్చింది. మళ్లీ అమ్మతో చెప్పాను, ఆ కుక్కపిల్లని అడిగి తెచ్చుకుంటే బావుంటుందని. వద్దులేవే, బాగా కరవడం నేర్పించారు, ఇరుగు పొరుగులతో ఇహ పడలేం అందమ్మ. నేను ఊహిస్తున్నట్లుగానే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ కుక్కపిల్లని చక్రవర్తి గారికిచ్చి వెళ్ళిపోయాడాయన. ఆ కుక్కపిల్ల మాత్రం వారం దినాలు బెంగపెట్టుకుని ఒకటే ఏడుపేడ్చింది.
సుమారు ఆరు మాసాల తర్వాత ఒక సాయంత్రం నేను అన్నయ్య ఒక ఇంగ్లీష్ మ్యాట్నీ నుంచి వస్తున్నాం. రోడ్డు పక్కగా తల్లి కుక్క నిద్రపోతున్నట్టు కనబడింది. ఇంటికొచ్చిన తర్వాత అమ్మ ఎర్రటి కళ్ళు కనిపించాయి. ఏమిటి అని అడగ్గా కరుణ చెప్పాడు. ఆ తల్లి కుక్కని చక్రవర్తి వాళ్ళ కుక్క చేత కరిపించారని, పాలు తాగేసిందని చక్రవర్తి కొట్టాడని, తరువాత ఆ దెబ్బతో గిలగిలా తన్నుకుని మురికి మురికి ప్రాణాలు వదిలేసిందనీను. ఎంత విషాదకరమైన దీనమైన బ్రతుకు కుక్కలది. అమ్మకు ఆ కుక్కల కుటుంబం అంతా పరిచయం. అవి తనకి సంబంధించిన మనుషులైనట్టు వాటిలో కుటుంబ వ్యవస్థను కల్పించి బాధపడుతోంది. కుక్కల వ్యాన్లోని మగ కుక్క భర్త అయినట్టు, ఆ తల్లి కుక్క భార్య అయినట్టు, చక్రవర్తి గారి కుక్క కొడుకైనట్టు, కొడుకే తల్లిని కరిచి చంపినట్టు. ఇది అమ్మ బాధ. కుటుంబ వ్యవస్థ లేని కుక్కల జీవితానికి, కుటుంబ వ్యవస్థ ఉండి సాంఘిక నీతి నియమాలను పాటించని హెడ్మాస్టర్ గారి కుటుంబానికి నాకైతే భేదం కనిపించలేదు. చక్రవర్తి గారి కుక్కకి తెలీదా తను కరిచింది కన్నతల్లిని అని? తెలియకపోవచ్చు. మనిషికి తెలిసిందా ఏమిటి జీవితం మీద గంపడాశతో యవ్వనంలో ఉన్న మరదల్ని? Kathamanjari శ్రావ్య సంచిక, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. కుటుంబం కథ, రచన శ్రీపతి గారు, పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న.